Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Welcome to Suman TV Karimnagar talks. నేను మీ సదాచారి. మన పెద్దలు, మన పూర్వీకులు మనకెన్నో ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు నేర్పారు. నిజంగా ఆ సంస్కృతి సాంప్రదాయాల్లో ఎన్నో గొప్ప విషయాలు దాగుంటాయి. చిన్న చిన్న సాంప్రదాయాలు, చిన్న చిన్న ఆచారాల్లో కూడా గొప్ప గొప్ప విషయాలు దాగుంటాయి. మరి అలాంటి గొప్ప విషయాలను కొన్ని మనతో పంచుకోవడానికి బాలమేధావి అక్షర మనతో ఉన్నారు. తన మాటలు తెలుసుకుందాం. అక్షర, చెప్పండి, బేసిక్గా మనం నుదిటిన బొట్టెందుకు పెట్టుకుంటాం?
ఓం గం గణపతయే నమః. మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. కానీ మీకు నుదుటన బొట్టు లేదు. నేను బొట్టు పెట్టిన తర్వాత నేను చెప్తాను.
ఓకే.
మన సనాతన హిందూ ధర్మం ప్రకారంగా మన భారతదేశంలో నాటి నుండి నేటి వరకు మనకి బొట్టు పెట్టుకోవడం అనే ఒక ఆచారంగా వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఎప్పుడైతే మనం బొట్టు పెట్టుకుంటామో మన లలాటాలు అంటే కనుబొమ్మలు, కనుబొమ్మల మధ్య భృగుటి అని ఒకటి ఉంటుంది. ఇది మన శరీరంలో ఉన్న 72,000 నాడులను ప్రసరింపజేసి మన నరాలను బ్లడ్ సర్క్యులేషన్ అనేది యాక్టివ్గా చేస్తుంది. బొట్టు పెట్టుకోవడం ద్వారా మన ముఖంలో కూడా ఒక రకమైన తేజస్సు, ఉత్సాహం అనేది ఉంటుంది.
ఓకే. అక్షర, బొట్టుకు సాధారణంగా కొందరు ఈ వేలుతో పెడతారు, కొందరు ఈ వేలుతో పెడతారు, కొందరు ఈ వేలుతో పెడతారు, కొందరు ఈ వేలుతో కూడా పెడతారు. అసలు ఏ వేలుతో బొట్టు పెట్టాలి?
అన్ని మనకి ఈ 5 వేళ్లలో ఒక్కొక్క వేలుకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది. ఎప్పుడైతే మనము బొటన వేలుతో ఎప్పుడైతే మనం బొట్టు పెట్టుకుంటామో అది విజయ ప్రాప్తి, విజయం వస్తది, అంటే విజయ ప్రాప్తి మనకు కలుగుతుంది.
ఓకే. ఓకే.
అదే మన శాస్త్రాన్ని దీన్ని తుష్టి అనే దాన్ని చెప్పారు.
ఓకే.
నెక్స్ట్ మనకు రెండో వేలైన చూపుడు వేలు. ఎప్పుడైతే మనం చూపుడు వేలుతో బొట్టు పెట్టుకున్నా లేదా బొట్టు పెట్టించుకున్నప్పటికీ వీళ్ళకి మోక్షప్రదం కలుగుతుంది, మోక్షం లభిస్తుంది.
Okay. Okay. ఓకే.
ఇప్పుడు నేను మీకు ఈ వేలుతో పెట్టాను.
ఓకే.
ఈ వేలు దేనికంటే ఆయుష్ అనేది పెరుగుతుంది.
ఓకే.
నెక్స్ట్ మనకి నాలుగో వేలు ఉంగరపు వేలు. ఉంగరపు వేలుతో ఎప్పుడైతే బొట్టు పెట్టుకున్నా ధరించినా వాళ్ళకి అన్న పానీయాలకు లోటు ఉండదు. వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు.
Okay. ఓకే.
నెక్స్ట్ చిటికెన వేలుతో ఎప్పుడైతే బొట్టు ధరించరాదు, పెట్టించుకోవడానికి వీలు లేదు, వాడకూడదు.
చిటికెన వేలు వాడకూడదు బొట్టు పెట్టడానికి. ఓకే. మీరు ఇప్పుడు ఈ వేలుతో నాకు బొట్టు పెట్టారు, ఆయుష్ పెరుగుతుంది అంటున్నారు.
అవును,
అంటే ఈ ప్రయోజనము బొట్టు పెట్టిన వాళ్ళక, బొట్టు పెట్టించుకున్న వాళ్ళక?
బొట్టు పెట్టించుకున్న వాళ్ళకే.
ఓకే అక్షర.
ఎప్పుడైతే మనం మన నుదిటి మీద బొట్టు పెట్టుకుంటామో మన భృగుటి అనేది ఈ రకంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇక్కడ ప్రెస్ చేసి మనం బొట్టు పెట్టుకుంటామో అది ఇట్లా విచ్చుకుంటుంది. విచ్చుకొని మన శరీరంలో ఉండబట్టినటువంటి నాడులన్నీ ప్రసరింపజేస్తుంది.
ఓకే, చెప్పు.
అందుకే మనం నుదుటిన బొట్టు పెట్టుకోవాలి.
మన ఆచార సాంప్రదాయాలను చూస్తే శుభకార్యాలలో మహిళలు, స్త్రీలు, పెళ్ళైన వారైనా కాని వారైనా చెంపలకి పసుపు, గంధం వంటివి పెడతా ఉంటారు. పర్టికులర్ రీజన్ ఏంటి? అంటే శాస్త్రీయంగా రీజన్ ఏంటి, సైంటిఫిక్గా కూడా రీజన్ ఏంటి చెప్పు.
మనం ఎప్పుడైతే చెంపలో గంధం పెట్టుకుంటామో అవి లక్ష్మీప్రదంగా అని మనం శాస్త్రం నిరూపించింది. ఇప్పుడు ఎప్పుడైతే మనము ఈ సైంటిఫికల్ రీజన్కి ఎప్పుడైతే వస్తామో అప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరిగినప్పుడు ఎక్కడి నుంచో మన బంధుమిత్రులు అందరూ వస్తుంటారు.
ఓకే.
వాళ్ళకి ఎలాంటి వ్యాధులు ఉన్నాయో, ఎట్లా ఉన్నారో మనకు అవేవి తెలియదు. అప్పుడు మనము ఎప్పుడైతే మనం చెంపల గంధం కానీ పసుపు కానీ పెట్టుకుంటామో వాళ్ళకి ఉన్న వ్యాధులు అనేటి మన దగ్గరికి రాకుండా ఉండడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇది 100% మన సైన్స్ నిర్ధారించింది.
ఓకే.
పసుపు కానీ గంధం కానీ ఎప్పుడైతే మన చెంపలకు ధరిస్తామో అప్పుడు మనకు లక్ష్మీప్రదంగా అని మన శాస్త్రం నిర్ధారించింది.
ఓకే.
ఇప్పుడు మన ఇంట్లో శుభకార్యాలు కానీ, మనం ఎటైనా బయటికి పెళ్ళిళ్ళకి కానీ ఎటైనా వెళ్ళినప్పుడు మన బంధుమిత్రులు అందరూ వస్తుంటారు.
ఓకే.
వాళ్ళకి ఎలాంటి వ్యాధులు ఉన్నాయో మనకు తెలియదు. ఈ మనం ఎప్పుడైతే పసుపును గంధం ఎప్పుడైతే పెట్టుకుంటామో అప్పుడు ఈ మెయిన్గా ఇది ఏంటిది, మహిళలకు, ఆడవాళ్లకు ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇది మనం ఎప్పుడైతే పసుపు పెట్టుకోవడం ద్వారా కానీ, గంధం పెట్టుకోవడం ద్వారా కానీ, గంధం అనేది మనకు శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి గంధం, ఇది మనకు లక్ష్మీప్రదంని ఇస్తుంది.
ఓకే.
తర్వాత ఎప్పుడైతే పసుపు అనేది యాంటీబయాటిక్, మన ఎలాంటి వ్యాధులున్నా ఏంటిది ఇన్ఫెక్షన్ కాకుండా ఉండడానికి మనకు పసుపు వాడమని ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు చెప్తుంటారు.
ఓకే.
ఈ పసుపు అనేది ఎలాంటి వాటికైనా ఉపయోగపడుతుంది.
చెప్పు.
ఏ కార్యక్రమం అయినా మన పెద్దవాళ్ళు ముఖానికి కానీ, కాళ్ళకు కానీ, చేతులకు కానీ పసుపు పెట్టుకోమని చెప్తుంటారు. ఇప్పటికీ మన సైన్స్ కూడా 100% పసుపు పెట్టుకోవడం ద్వారా చాలా మంచిదని నిర్ధారించింది.
Okay, thank you Akshara.
Thank you.